హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక నేను చూపించబోయేటువంటి ఈ sarees చూస్తే మాత్రం మీరు డెఫినెట్గా ఫిదా అయిపోతారు. అసలు ఎంత మంచి కలెక్షన్ ప్రజెంట్ అయితే కనుక ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ మనకి meeshoలో తీసుకొచ్చానంటే కనుక నేను వెతికేదానికి మీకు ఇక అర్థమైపోద్ది అనమాట, నేను ఏ రేంజ్లో తీసుకొస్తాను sarees అనేసి. ఇప్పుడు ఈ sarees అయితే కనుక అండి డిఫరెంట్ కలర్స్లో అయితే కనుక అవైలబుల్గా ఉంది మనకి. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి, బాగా వైరల్ అవుతున్నాయి. లైక్ అందరూ కూడా ఇప్పుడు ఈ sareesని అయితే కనుక బాగా హైలైట్స్ చేస్తున్నటువంటి sarees meeshoలో కూడా వచ్చేసాయి. ఓపెన్ చేసి అయితే కనుక చూపించేస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. sarees అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇట్లా మిర్రర్ వర్క్లో అయితే కనుక దీనిలో ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక eight to ten different colours అయితే ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ అయితే చూస్ చేసుకోండి. నేను కొనుక్కున్న సెల్లర్ నుంచి అయితే కనుక లింక్ మీకు ప్రొవైడ్ చేస్తాను. చాలా బాగుంది. ఇదైతే కనుక మరొక మిర్రర్ వర్క్ శారీ అండి. ఇది కూడా పార్టీస్కి వాటికి చాలా బాగుంటుంది. ఫుల్ ట్రెండింగ్ రియల్ మిర్రర్లో అయితే కనుక ఇట్లా మనకి డబల్ షేడ్ పైన అయితే కనుక వస్తున్నటువంటి శారీ. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపెడతానండి. అసలు ఇది ఎలా వస్తుందబ్బా అని అనుకున్నాను, కానీ అసలు నిజంగా భలే వచ్చింది శారీ మాత్రం. ఎంత మంచి ప్రీమియం క్వాలిటీ స్పేస్ సిల్క్లో అయితే కనుక మనకి లావెండర్ పైన షేడ్తో వచ్చిందంటే very nice sari, highly recommended. తీసుకోవాలనుకునే వాళ్ళకైతే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దనే చెప్తాను. మంచిగా అయితే కనుక మీరు ఫ్యాన్సీగా కట్టుకోవాలనుకున్నప్పుడు కొంచెం లైక్ ఏదైనా cocktail పార్టీస్ చెప్తాం కదా, అట్లాంటి వాటికి కావచ్చు, లేకపోతే మనం వెళ్ళే సందర్భాన్ని బట్టి అయితే కనుక మీకు ఈ ఇంగ్లీష్ కలర్ sarees దేనికైనా కానీ ట్రెండింగ్ లుక్ని అయితే తీసుకొస్తాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది కూడా అలాగే, ఇది కూడా మీకు స్పేస్ సిల్క్ శారీ ఇంగ్లీష్ కలర్స్లో అయితే కనుక వస్తుంది. షేడ్ కూడా చాలా బాగుంది. ఇట్లా కల్నేత డ్యూయల్ షేడ్ పైన అయితే కనుక వచ్చింది. బార్డర్ అయితే కనుక చక్కగా గ్లాస్ స్టోన్ వర్క్లో చాలా ట్రెండింగ్లో అయితే కనుక వస్తుంది అనమాట. సో కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుందండి. నేనైతే కనుక ఇంట్రోలోనే మీకు మ్యాక్సిమం కలర్స్ అన్నీ కూడా డిజైన్స్ అన్నీ చూపించాను. వన్ బై వన్ ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపెడతానండి. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి. ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరైతే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ మాత్రం సూపరో సూపర్ ఇవాళ. అండ్ కలర్స్తో పాటుగా డిజైన్స్ అండ్ వీటికి వచ్చినట్టు వర్క్ కూడా చాలా బాగున్నాయి. ఇంకెందుకు లేట్, వన్ బై వన్ అయితే కనుక చూసేద్దాం ఎలా ఉండబోతున్నాయని. లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి పెట్టున్నాను. నేను వేసుకున్న డ్రెస్ చాలా బాగుంది కదా, సో నేను కూడా ఇది meeshoలో తీసుకున్నాను. చాలా లేటెస్ట్గా వచ్చింది మనకి meeshoలో. మంచి డార్క్ వైన్ కలర్ పైన త్రీ పీస్ కాన్సెప్ట్ సెట్ మనకి విత్ పాకెట్తో అయితే కనుక బాటమ్ స్ట్రైట్ కట్లో వచ్చిందండి. అండ్ నేను వేసుకున్నాను ఎల్ సైజు. దీనిలో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ నచ్చితే మీరు డ్రెస్ కూడా ట్రై చేయండి. నేను దీంతో పాటు లింక్ మీకు డ్రెస్ది కూడా అయితే కనుక ప్రొవైడ్ చేస్తా. సో ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా ఛానల్కి అయితే ఫాలో అయిపోండి. ఇలాంటి కలెక్షన్స్ చూడాలనుకుంటే మాత్రం మన పేజ్ని ఫాలో అయితేనే అప్కమింగ్లో మీకు పెట్టేటువంటి వీడియోస్ అన్నీ కూడా చక్కగా చూసుకోవచ్చు. ఏదైనా నచ్చింది అనుకుంటే హ్యాపీగా మీరు పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. సో అస్సలు అయితే కనుక ఇంకా లేట్ చేయకుండా ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోయి స్టార్ట్ చేసేద్దాము. ఈ కలర్ఫుల్ కలెక్షన్స్ అన్నీ ఎలా ఉండబోతున్నాయని కూడా.
చూసేద్దాం. ఫస్ట్ శారీ అండి, చాలా అంటే చాలా బాగుంది అసలు శారీ అయితే కనుక. ఇదైతే కనుక మనకి ఒక లేస్ బార్డర్ లాంటిదండి ఇది మనకి. దీని మీదనే మనకైతే కనుక చాలా చక్కగా అయితే కనుక స్టిచ్చింగ్ చేస్తున్నారు. అసలు ఇది దీనికి వచ్చింది అలా స్టిచ్ చేశారని కూడా ఎవరికి అర్థం కాదు, అంత పర్ఫెక్ట్ నీట్గా అయితే కనుక మనకి ఇది స్టిచ్చింగ్ అయితే కనుక చేశారండి. మంచి లేస్ బార్డర్ కాన్సెప్ట్లో మనకి సీక్వెన్స్ శారీస్, జార్జెట్ శారీస్ పైన అయితే కనుక మనకు వచ్చేసింది. మంచి ఫ్యాన్సీగా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనకైతే కనుక తీసుకున్నట్లయితే దీనిలో డిఫరెంట్ కలర్స్లో బెస్ట్ ప్రైస్లో అయితే కనుక మీషోలో అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి బయట మార్కెట్లో కూడా వచ్చేస్తున్నాయి. సో అక్కడ నుంచి మనకి మీషోలో కూడా లాంచ్ చేసేసి అయితే కనుక ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి మీరు బయట మార్కెట్ ప్రైస్తో కూడా కంపేర్ చేసుకోండి అండి. నాకైతే బెస్ట్ ప్రైస్ ఉందనిపించింది మీషోలో, కాబట్టి నేను తీసేసుకున్నాను. ఇదైతే కనుక మనకి బ్లా బ్లాక్ కట్టుచెంగు పార్ట్ స్టార్టింగ్ పాయింట్ ప్లెయిన్ వచ్చేసి ఇదైతే కనుక ఇక్కడ నుంచి మనకి ఒక టర్న్ దగ్గర నుంచి సీక్వెన్స్ పార్ట్ అయితే కనుక స్టార్ట్ అయిపోయింది. ఓకేనా, చాలా బాగుంది కదా. హెవీగా అయితే కనుక దీనికి వచ్చేటువంటి లుక్ మాత్రం నిజంగా దీనికి ఉన్న వర్క్ బ్లౌజ్తోనే అని చెప్పాలండి. చాలా చక్కని బ్లౌజ్తో అయితే కనుక ఇచ్చున్నారు. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి. మొత్తం అంతా కూడా ఇట్లా హెవీ మిర్రర్ వర్క్లో అయితే కనుక మనకి ఈ పర్టికులర్ డిజైన్ అంతా కూడా ఇది ఈ విధంగా వస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. ఇదైతే కనుక హ్యాండ్స్, ఇదైతే కనుక మనకి శారీ యొక్క బ్లౌజ్ డిజైన్. సో చాలా బాగుంది ప్యాటర్న్. హెవీ లుక్లో కాస్త మనకి బడ్జెట్ రేంజ్లో కావాలని అనుకుంటే మాత్రం ఇది చాలా బాగుంటుందండి. మొత్తం అంతా చూడండి అసలు ఎంత మంచి వర్క్ వచ్చిందో. రా సిల్క్ మెటీరియల్ పైన అయితే కనుక ఇది మొత్తం జరీ లైన్ అవుట్ లైన్ వేసేసి మొత్తం అంతా కూడా ఇట్లాగా మిర్రర్ వర్క్తో అయితే కనుక హైలైట్ చేశారు. అండ్ ఎల్బో లెంత్ వరకు కూడా మనకైతే కనుక ఈ వర్క్ అనేది చక్కగా ఇట్లానే కవర్ అయిపోయి వస్తుంది మనకి. కాబట్టి లుక్ అనేది చాలా గ్రాండ్గా హెవీగా అయితే కనుక కనపడుతుంది అనమాట. Very nice saree, highly recommended. ఇప్పుడు ఇది మీషోలో అండ్ మార్కెట్లో కూడా ఫుల్ ట్రెండింగ్ ఉన్నటువంటి, ఫుల్ డిమాండ్లో నడుస్తున్నటువంటి సారీ అని చెప్పొచ్చు. కాబట్టి నచ్చితే మాత్రం డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేసేయండి అండి. లేట్ చేయకుండా అయితే కనుక తీసేసుకోండి. చాలా కొత్తగా వచ్చింది కాబట్టి చాలా ఫాస్ట్గానే మనకి ఇది మీషోలో కూడా స్టాక్ అవుట్ అయితే కనుక అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నేను బ్లాక్ చూపిస్తున్నాను. సో నాకు బ్లాక్ చాలా బాగా అనిపించింది. Black, gold, white, red and pink and blue colour. టోటల్గా నేనైతే ఎయిట్ కలర్స్ వరకు చూసాను. సో మీకు ఇందులోంచి ఏది నచ్చితే దాన్ని బట్టి అయితే కనుక మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి అండి. వెరీ నైస్ శారీ, సూపర్ ఉంది అసలు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే కనుక మనకేంటంటే లైక్ ఇన్స్టాగ్రామ్లో, లైక్ యూట్యూబ్లో కావచ్చు, అండ్ నేను యూట్యూబర్ కూడా కట్టుకుంటే చూసానండి. తను కూడా ఏదో ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి దీన్ని కొలాబ్ చేశారనమాట. మీరు చూసినట్టు చాలామంది చూసే ఉంటారు. నాకు తన ఛానల్ పేరు ఐడియా లేదు, జస్ట్ ఇట్లా షార్ట్స్ చూస్తుంటే వచ్చింది. సో నేమ్ చెప్పడం కూడా అంత కరెక్ట్ కాదేమో, బట్ తను కట్టుకున్నప్పుడు కూడా నాకు ఇది చాలా బాగా అనిపించింది. కాబట్టి మీరు ఒకవేళ తీసుకోవాలని అనుకుంటే హైలీ రికమెండెడ్, చాలా లేటెస్ట్గా వస్తుంది. సో ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంది. ఫటాఫట్ ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా మంచి క్వాలిటీ పని అయితే కనుక వచ్చినటువంటి చక్కని చీర. నేను మీకు క్లోజప్ లుక్లోనే చూపెడుతున్నాను. నేను కొనుక్కున్న సెల్లర్ నుంచి లింక్ కాపీ చేసి మనకి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఫటాఫట్ అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఈ పర్టికులర్ షేడెడ్ శారీస్లోనండి మనకి ఏంటంటే డిఫరెంట్ బార్డర్స్తో, అలాగే ఇట్లా మనకి గ్లాస్ స్టోన్స్ టైప్లో ఇట్లా ప్యాటర్న్స్ అన్నీ వచ్చాయి కదా. ఇప్పుడు ఇట్లా అయితే కనుక మనకి మిర్రర్ వర్క్స్ అనేది హైలైట్ అవుతున్నాయి అనమాట. సో ఓపెన్ చేస్తాను నేను మీకు ఒకసారి అయితే కనుక క్లియర్గా అర్థమవుతుంది. ఇట్లా అయితే కనుక మనకి వర్క్ అనేది వస్తుందన్నమాట. టూ షేడ్స్ పైన అయితే కనుక మెయిన్గా ఇది టూ కలర్తో వస్తుంది. బార్డర్ అయితే కనుక స్కాలప్లో వచ్చేసి బాగా హైలైట్ అవుతుందండి. కలర్ కాంబినేషన్ మాత్రం అద్భుతంగా ఇచ్చేశారు. డార్క్ బ్లూ పైన అయితే కనుక మనకి వర్క్ అనేది పళ్ళు దగ్గర నుండి చూస్తున్నాము. ఇలా కంటిన్యూషన్ పైన అయితే కనుక మనకి సారీ అనేది వెళ్తుంది. ఇదైతే కనుక పైన పైన పళ్ళుకి వచ్చినటువంటి డిజైన్ అండి. చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి నచ్చింది అనుకుంటే. శారీ అంతా కూడా మనకి ఇలాగే ఉంటుందండి. నేను చాలా క్లోజప్ లుక్లోనే మెయిన్గా జూమ్ లుక్ ఇచ్చి మరీ చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా క్లియర్గా ఉంది. మీరు చూసుకున్నట్లయితే నేను తీసుకున్న సెల్లర్ నుంచే మీకు లింక్ ఇచ్చాను, యాజ్ it is మీకు కూడా వచ్చేస్తుంది. సో నచ్చితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయొచ్చు. కట్టుచంగా అయితే మాత్రం వన్ టర్న్ వరకు అయితే కనుక ప్లెయిన్ ఇచ్చేసారు. రన్నింగ్లో అయితే కనుక బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా మనకి నెక్ పార్ట్ అయితే కనుక వర్క్ అనేది ఇచ్చున్నారు. హ్యాండ్ కూడా సింపుల్గా అయితే కనుక ఒక బార్డర్ లాగా ఈ మిర్రర్ డిజైన్ అయితే కనుక ఇచ్చేసారండి. ఇలా ఉంటుంది బ్లౌజ్. బడ్జెట్ రేంజ్లో ఉందండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇదైతే కనుక కంప్లీట్ లుక్ మనకి ఇది షేడ్ కావచ్చు, ఫ్యాబ్రిక్ కావచ్చు, క్వాలిటీ కావచ్చు, బ్లౌజ్ డిజైన్ కావచ్చు, మీకు నేను చాలా క్లియర్గా అయితే కనుక చూపించాను. సో నచ్చిందనుకుంటే మాత్రం డెఫినెట్గా అయితే తీసుకోవచ్చు. కొన్నిట్లో కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉందండి. సో నేనైతే నాకు నచ్చిన కలర్ని బట్టి మీకు అయితే కనుక పర్చేజ్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే కనుక శారీ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. చాలా నైస్ శారీ. చక్కగా అయితే కనుక పార్టీస్కి వీటికి కొంచెం క్లాస్గా అట్లా కట్టుకోవాలనుకున్నప్పుడు చాలా బాగుంది. మెయిన్ దీని కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో ట్రై చేయాలనుకుంటే కనుక డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు అండి. ఇది కంప్లీట్గా లుక్. ఓకేనా? కలర్ చూడండి ఎంత బాగుందో కదా. Brinjal blue and pink colour కాంబినేషన్లో చక్కని కలర్ షేడ్లో అయితే కనుక వచ్చింది. ఈ మిర్రర్ వర్క్ కూడా చాలా బాగుంది. ఇలా నెక్స్ట్ శారీ కూడా చూపించేస్తాను. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. యాక్చువల్గా ఇవాళ మాత్రం ఖచ్చితంగా మన ఫాలోవర్స్కి అయితే మాత్రం టాస్కే అసలు ఏది తీసుకోవాలి అనేది మాత్రం అంత కన్ఫ్యూజన్ ఉండబోతున్నాయి. ఇది కూడానండి space sari full flowy number one quality మీద అయితే కనుక వచ్చిందనమాట. అసలు పట్టుకుంటే జారిపోయేంత మంచి క్వాలిటీ దీని సొంతమని చెప్పాలి. బాగుంటుంది ఇది కూడా. అండ్ ఇదైతే కనుక మనకి స్కాలప్లోనే ఈ స్టోన్ వర్క్లో కల్నేత షేడ్ ఫ్యాబ్రిక్ పైన వచ్చినటువంటి ఈ సారీ కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్, ఒక్కొక్క చాయిస్ ఉంటుంది కదా అండి. ఇన్ని రకాల వెరైటీస్ దాంట్లో మీకు నచ్చిన ఏదైతే శారీ ఉంటుందో దాన్ని బట్టి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి లేటెస్ట్గా అయితే కనుక వచ్చినటువంటి మరొక శారీ చాలా బాగుంది అసలు ఫ్యాన్సీగా. సో తప్పకుండా అయితే కనుక ట్రై చేయండి అండి. నచ్చింది అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. మీకు శారీ లుక్ అయితే కనుక ఈ విధంగా వస్తుంది. నేను శారీ ఒకసారి లెంత్ అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందని కూడా చూపెడతాను. చక్కగా టూ షేడ్స్ మీద అయితే కనుక చాలా బాగా అనిపిస్తుంది. అండ్ వెరీ సాఫ్ట్ మెటీరియల్ పైన అయితే కనుక ఇది వచ్చింది. సో ట్రస్ట్ మీ, నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. సూపర్ గుడ్ ఫైన్ క్వాలిటీ అండి.
ఇది బార్డర్. సో ఇలా ఉంటుందన్నమాట. కొంచెం పేస్టల్ కలర్స్లో వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఇది ఒక్కసారి ట్రై చేయండి అండి, చాలా బాగుంది. పార్టీస్కి వాటికి చాలా బాగుంటుంది. సన్లైట్కైనా ఆఫ్టర్నూన్కైనా లేకపోతే నైట్ పార్టీస్కైనా కానీ ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే కనుక రన్నింగ్లో బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్కి అయితే కనుక మనకు ఒక చిన్న బార్డర్ అయితే కనుక ఇక్కడే ఇచ్చేసి ఉన్నారు, మీరు చూసుకోవచ్చు. టూ హ్యాండ్స్కి అనేది మనకి బ్లౌజ్ వస్తుంది. ఒకవేళ మీరు ఇంకేదైనా కాంట్రాస్ట్లో ఒకవేళ వేసుకుంటానన్నా మీ చాయిస్తో కూడా మీ డిజైనర్గా ఏదైనా అయితే కనుక చేయించుకోవచ్చు. రన్నింగ్లో వచ్చింది కాబట్టి మీరు శారీని లెంత్ తగ్గించుకోకుండా చక్కగా కుచ్చుళ్ళకి వాటికి కూడా పెట్టుకోవచ్చు అండి. సో కట్టి చూసుకోండి, లెంత్ని బట్టి అయితే కనుక మీరు ఉంచాలా లేదా అనేది డిసైడ్ చేసుకోండి. బాగుంది కదా, మంచి శారీ అండి. మెయిన్గా ఫ్యాబ్రిక్ క్వాలిటీ, కలర్ షేడ్ కొత్తగా అనిపిస్తుంది, లైక్ మంచిగా అనిపిస్తుంది అనమాట. కలర్ షేడ్ టూ గుడ్ ఉండింది. అండ్ ఫొటోస్లో వాటిలో కూడా కొంచెం యూనిక్గా అయితే కనుక మనకు ఆ కలర్ కాంబినేషన్ అనేది కనపడుతుంది. నెక్స్ట్ అండి, అసలు కొత్తగా వచ్చింది మనకి ఇది మీషోలో, మనకి వైలెట్ షేడ్లో ఈ పర్టికులర్ డిజైన్ చూడండి, అసలు చాలా అంటే చాలా బాగుంది. నెంబర్ వన్గా అయితే కనుక క్వాలిటీ ఉంది. ఇది కూడా మనకి స్పేస్ సిల్క్లోనే అదిరిపోయింది అసలు శారీ మాత్రం. ఇట్లా మనకి డార్క్ ఏమో కొంచెం వచ్చేసి మనకి వైలెట్ అనేది హైలైట్ అవుతుంది కదా. ఫ్రంట్కి వచ్చేసి అయితే మాత్రం దీనిలో ఒకలాంటి కల్నేత ఇచ్చేసరికి ఏంటంటే షైన్ అనేది పెరిగిపోయింది. అండ్ బార్డర్ కూడా ఇక్కడే చూపించేస్తానండి, లైక్ ఆ స్టోన్ వర్క్ స్కాలప్లో అయితే కనుక ఎలా వచ్చిందో చూసుకోవచ్చు. అసలు ఎగ్జాక్ట్ ఉందండి, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా బెటర్ క్వాలిటీ ఉందని చెప్తాను. చాలా బాగుంది అసలు, చాలా అంటే చాలా, ఒక మాట ఒక చాలా సరిపోద్ది, ఇంకా అన్ని చాలా బాగుంది. అండ్ స్టోన్ వర్క్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. ఇదంతా కూడా మనకి బార్డర్ అనేది బిగ్ బార్డర్ లాగా చక్కగా అయితే కనుక హైలైట్ చేసేసి ఉన్నారు. ఇదంతా కూడా శారీ అండి, అసలు భలే ఉంది, చాలా బాగా వచ్చింది. బడ్జెట్ రేంజ్లో అయితే కనుక హెవీ లుక్ ఇచ్చేటువంటి పార్టీ శారీ అని చెప్పొచ్చు. ఇది కూడా మనకి ఇదైతే కనుక మనకి శారీ లుక్ అసలు మంచి కలర్ అండి, ఎవరికైనా చాలా బాగుంటుంది. మంచి ఇంగ్లీష్ టైప్ ఆఫ్ పేస్టల్స్లో వన్ ఆఫ్ the shade అని చెప్పాలి. అసలు నైస్ ప్యాటర్న్, నైస్ డిజైన్ అని చెప్పాలండి. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే మాత్రం మీషోలో చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్ ఇది కూడా మనకి. ఇదైతే కనుక పైన వచ్చినటువంటి బార్డర్, ఇక్కడ నుంచి అయితే కనుక మనకి సారీ అనేది ఇట్లా ప్లెయిన్గా వెళ్ళిపోతూ కంటిన్యూషన్ అంతా కూడా మనకి సారీ అంతా కూడా ఇలాగే వెళ్తుందండి. చాలా బాగుండింది. ఇదంతా కూడా మనకి సారీ లెంత్, కిందంతా కూడా మనకి స్టోన్ వర్క్ విత్ బార్డర్తో వచ్చేసి ఒక రౌండ్ మనం చెక్కుకునే దగ్గర అయితే కనుక ప్లెయిన్ పార్ట్ ఇచ్చేసారు. ఇదైతే కనుక మనకి బ్లౌజ్, బ్లౌజ్కి అయితే కనుక మనకి ఇక్కడ ఒక చిన్న బార్డర్ లాగా అయితే కనుక హ్యాండ్స్కి సరిపోయేలాగా ఇచ్చేస్తున్నారండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇది హ్యాండ్కి వచ్చినటువంటి మెటీరియల్కి ఇచ్చిన బార్డర్ అనమాట. ఓవరాల్గా ఇదంతా కూడా లుక్. మీరు ఇంకేదైనా కొంచెం బ్లౌజ్కి కుందన్ వర్క్ లాంటివి ఇట్లనే సిల్వర్లో అయితే కనుక లైక్ ఈ కడ్దన బీట్ వర్క్లో ఇలాంటి వాటితో కూడా మీరు అయితే కనుక ఇంకా కూడా హెవీగా కూడా చేసుకోవచ్చు. నేను ట్రై చేస్తున్నాను మ్యాక్సిమం అయితే కనుక మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదానికి చాలా క్లోజప్ లుక్లోనే తీసుకొచ్చి కలర్ కాంబినేషన్ పైన అయితే మాత్రం నిజంగా అయితే నిజంగా చాలా బాగుందండి. ఇలా ఉంటుంది మనకి look. So heavy look, heavy party వేర్లో అయితే కనుక వచ్చేస్తుంది.
సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక one of the beautiful colour party wear saree. So ఇలాంటి సారీస్ కోసం యంగ్స్టర్స్ అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ రోజుకైతే మాత్రం వాళ్ళకి అన్నీ కూడా నచ్చే కలెక్షన్సే ఇచ్చాను. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే కనుక అండి అండర్ బడ్జెట్లో ఇది కూడా చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా నేను దీనిలో లాస్ట్ టైం బ్లాక్ ఇచ్చానండి, కానీ వీడియో పెట్టే టైంకి బ్లాక్ స్టాక్ అవుట్ అయిపోయింది అనమాట. సో ఈసారి మళ్ళీ వైలెట్ అయితే కనుక లాంచ్ చేశారు. సో చూడాలి ఈసారి అయితే కనుక పట్టుకోగలుగుతానా లేదా అని. ఇప్పటికైతే ఉండింది స్టాక్ అవైలబిలిటీ ఉంది కాబట్టే పెడుతున్నాను. సో నేను ఎడిట్ చేసి అప్లోడ్ చేసే టైంకి ఇంకో టూ త్రీ డేస్ పడుతుంది. సో చూడాలి ఉంటుందా ఏంటి అనేది. ఉంటే డెఫినెట్గా మీకు ప్రొవైడ్ చేసేస్తాను. లేదు అంటే కనుక మీకు ఏదైనా ఒకవేళ ఇందులోంచి స్టాక్ అవుట్ అయిపోయిన ఏదైనా డిజైన్ ఉంది శారీ అంటే కనుక నేను మీకు కమ్యూనిటీ పోస్ట్ చేస్తాను విత్ కోడ్ కోసం. సో మీరు చూసుకోండి. మీరైతే కనుక లైక్ రిమై అంటే స్టాక్ వస్తే కనుక మీకు ఒకవేళ లైక్ ఇన్ఫర్మేషన్ వచ్చేలాగా ఉంటుంది కదా, రిమైండ్ లేటర్ లాగా, సో అట్లా కూడా పెట్టేసుకోండి. ఇదైతే కనుక సారీ సారీ బార్డర్ ఫుల్ కలర్ఫుల్గా కలకలలాడిపోతుంది అసలు శారీ అయితే, విత్ లీవ్స్లో డిఫరెంట్ కలర్స్ పైన ఫోర్ సైడ్లో కూడా హెవీ మిర్రర్ వర్క్లో వచ్చినటువంటి బార్డర్. ఇదైతే కనుక పైన సైడ్ వచ్చినటువంటి ఈ పళ్ళుకు వచ్చినటువంటి డిజైన్. అసలు కలర్ కాంబినేషన్ చూసారా అండి, ఎంత మస్తా మస్తా, అసలు మామూలుగా లేదు, సూపర్. ఇవాళ అయితే అన్ని టాస్క్గానే ఉన్నాయి, అన్నీ అలాగే ఉన్నాయి అసలు కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇదంతా కూడా కంటిన్యూషన్ అయితే సారీ అనేది మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. సో చూసుకోండి అండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. కిందంతా కూడా మనకి ఈ విధంగానే బార్డర్ వచ్చేస్తూ లీవ్ డిజైన్తో అయితే కనుక కలర్ఫుల్గా ఉంది సారీ. ఇదైతే కనుక మనకి రన్నింగ్లోనే వచ్చినటువంటి బ్లౌజ్, బ్లౌజ్ పైన వచ్చినటువంటి మిర్రర్ వర్క్లో ఈ బార్డర్ అండి. బా బార్డర్ కూడా మనకి ఏంటంటే ఇదంతా కూడా వర్క్ అనేది మీరు బ్యాక్ సైడ్ చూసుకోండి, ఎంబ్రాయిడరీ వర్క్ అంతా కూడా మీకు అర్థమైపోతుందండి. ఇంక్లూడెడ్ వచ్చేసింది అనమాట చక్కగా మనకి. పైన మాత్రమే మిర్రర్స్ అనేవి మనకి స్టిక్ చేశారు గమ్తో. హెవీ లుక్ శారీ కావాలి, అండర్ బడ్జెట్లో కనుక పార్టీ వేర్ కావాలి, మంచి కలర్ పైన అయితే కనుక ఉండాలనుకుంటే మాత్రం ఇది ఒక బెస్ట్ శారీ అండి. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి, నచ్చితే మాత్రం అస్సలు వదిలిపెట్టొద్దు ఈ శారీకి. చాలా చక్కగా ఉందండి, వేస్తే కూడా చాలా బాగుంటుంది. మీరు సింగిల్ స్టెప్ వేసినా కూడా చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ జార్జెట్ మెటీరియల్ పైన అయితే కనుక ఇది మనకి వస్తుందన్నమాట. సో ఓవరాల్గా మనకి ఇది శారీ లుక్, డెఫినెట్గా ట్రై చేయండి. అయితే ఒక మాట చెప్తా, కొంచెం మనకి ఇవి బరువు ఉంటాయి, ఎందుకంటే రియల్ మిర్రర్ వాడారు కాబట్టి కొంచెం ఆ మాత్రం ఉంటుంది. అదొక్కటైతే కనుక మీరు కొంచెం మెయింటైన్ చేసుకోవాలి. లైట్ వెయిట్ కాన్సెప్ట్స్ అంటే మొత్తం ఇంకా స్పేస్ సిల్క్స్ లైక్ ఇవే, బట్ మిర్రర్ వచ్చిందంటే కొంచెం ఉంటుందని మాత్రం పాయింట్ చేయండి. అండ్ కొంచెం కేర్ఫుల్గా కూడా ఉండాలి, ఈ ఎడ్జ్లు ఏమైతే ఉన్నాయో అవి కొంచెం షార్పే ఉంటాయి కాబట్టి కాస్త చూసుకుని, ఓకేనా. ఇది బార్డర్. సో ఇదండి మన వీడియో, నచ్చిందనే అనుకుంటున్నాను. అన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చాలా క్లియర్గా. ఇంకేమైనా డౌట్ ఉందనుకుంటే కనుక ఒకసారి నాకు కామెంట్ చేసేయండి మన వీడియో కిందన. ఏమైనా ఉంటే కనుక నేను డెఫినెట్గా మీకు రిప్లై ఇచ్చేస్తాను. అండ్ అన్ని కలెక్షన్స్ నేను మీకు నచ్చాయనే అనుకుంటున్నాను, అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయాలి, లైక్ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఎవరికైనా మీరు చూపెట్టాలి ఈ కలెక్షన్స్ అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ఆ వీడియోని కూడా షేర్ చేసుకోవచ్చు. సో thank you. మరో వీడియోలో రేపు కలుద్దాం. Bye bye. Thanks for watching. Bye friends.